మైక్ పెట్టినారు, మైక్ నడుస్తుంది. వాళ్ళ మళ్ళీ వాయిస్ మా తాలూకా అంతా ఇప్పుడు.
ఏం గౌడ్ ఓకేనా బ్రదర్, ఓకేనా? అలా కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వము ప్రజల ప్రాణాలతో మానాలతో చెలగాటమాడుతూ ఉంది. ఎందుకంటే మొన్న ఢిల్లీలో చూస్తే ఢిల్లీలో రైల్వే ప్లాట్ఫామ్ మీద ఉత్తి పుణ్యానికి ఆడ ఏమాత్రము కూడా గొడవ లేదు, గందరగోళం లేదు. ఒక జస్ట్ అనౌన్స్మెంట్తో 18 మంది ప్రాణాలు పోయినాయి. అది రైళ్ళుకు సంబంధించి అనౌన్స్మెంట్ వచ్చిన వెంటనే జనం భారీ ఎత్తున ఒక ప్లాట్ఫామ్ ఇంకో ప్లాట్ఫామ్ పోయే క్రమంలో దాదాపు 18 మంది చనిపోవడము, అనేక పదుల సంఖ్యలో ఆసుపత్రి పాలు కావడము జరిగింది. మరి అదేవిధంగా కుంభమేళాలో అంటే వీడు కూడా కుంభమేళాకు పోయే భక్తులే. అదేవిధంగా కుంభమేళాలో కూడా దాదాపు 30 మందికి పైగా చనిపోయారు. అసలు ఈ ప్రభుత్వం మరి ప్రజల ప్రాణాలంటే దానికి విలువ ఉంది, దాన్ని ఏమన్నా కాపాడాలి అనేది కూడా లేదు, కనీసం కన్సర్న్ కూడా లేదు. ఏదో ఒక సంతాప ప్రకటన చేయడము, దాన్ని గాలికి వదిలేస్తూ ఉన్నారు తప్ప ఇంత జరుగుతూ ఉంటే ప్రజలు పదుల సంఖ్యలో చనిపోతూ ఉంటే, అది కూడా ఉత్తి పుణ్యానికి చనిపోతూ ఉంటే అసలు ఏమాత్రం కూడా చర్యలు లేవు. పైగా చాలా ఆశ్చర్యం ఏమంటే ప్రభుత్వమే ప్రచారం చేస్తూ ఉంది, ఇది మహాకుంభమేళ 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి జరగలేదు, కోట్లాది మంది పాల్గొనే ఈవెంట్ ఏదైనా ఉందంటే మహాకుంభమేళ, అది బ్రహ్మాండంగా జరుగుతూ ఉందని చెప్పి ఇటు కేంద్ర ప్రభుత్వము అటు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము రెండు ప్రభుత్వాలు కూడా పోటా పోటీగా ప్రచారం చేస్తూ ఉన్నారు. బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు, వారితో ఉండ సన్యాసులు, అఘోరాలు, అఘోరీలు అందరూ కూడా ఇంత ప్రచారం చేసి కోట్లాది మంది అక్కడికి వచ్చేటట్టు చేసి వాళ్ళకి సరైన సౌకర్యాలు కల్పించకుండా వాళ్ళు చనిపోతూ ఉంటే అసలు దానిపైన ఒక్క నామమాత్రపు స్పందన తప్ప ఏమాత్రం కూడా సీరియస్గా స్పందించడం లే. ఇది గతంలో ఏనాడు చూడలే. గతంలో ఏదైనా ఒక ఘటన జరిగిందంటే అరే దానిపైన ఒక కన్సర్న్ ఉండేది, అసలు కన్సర్నే లేదు. మొన్న తిరుపతిలో జరిగింది. తిరుపతిలో జరిగింది అని వెంటనే అసలు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు, అసలు మా పార్టీ తరఫున మేము అందరం కూడా పోయాము, అదొక ఘటన జరిగిందని దాన్ని అందరం కూడా విచారం వ్యక్తం చేసి చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేశాము.
అరే అక్కడ ఉత్తరాదిలో ఇంత పెద్ద ఎత్తున చనిపోతూ ఉంటే ప్రభుత్వాలు ఏమాత్రం కూడా స్పందించకపోవడం అనేది అత్యంత దారుణమైన విషయము. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రాణాలే కాదు, మానాల విషయంలో కూడా అంతే. ఇవాళ అమెరికాలో వీళ్ళు అక్రమ వలసదారులు అనే పేరుతో, వారికి సరైన రికార్డ్స్ లేవనే పేరుతో వాళ్ళని మీరు వెనక్కు పంపుతూ ఉన్నారు. ఓకే, మీరు చట్ట ప్రకారం అట్లా పంపడాన్ని మేము కూడా ఎవరు తప్పు పట్టము. కానీ వాళ్ళకి బేడీలేసి, కాళ్ళకు బేడీలేసి, చేతులకు బేడీలేసి విమానాల్లో కుక్కి వాళ్ళని పంపడం అవసరమా అని నేను అడుగుతా ఉన్నా. అరే నువ్వెట్లా సైనిక విమానం అది, నువ్వు వాళ్ళని విమానాశ్రయానికి తెస్తావు, తెచ్చిన తర్వాత విమానం ఎక్కిస్తావు. ఈ విమానం ఎక్కించిన తర్వాత అదేమన్నా రైలా మధ్యలో నా చైన్ లాగి దిగిపోతాడనేకి? అక్కడ ఎక్కితే మళ్ళీ విమానం ఏడాపితే ఆడే దిగాల్సిందే. అవునులేప వాళ్ళు మధ్యలో దిగిపోవచ్చు, లేదంటే ఎగిరిపోవచ్చు అనేకి విమానంలో నుంచి ఎగిరేం పోరు కదా. నాకు అర్థమే కాలే. అరే వాడి చట్టాలేమో వాడేమో కానీ వాడు ఇంత అవమానపరుస్తూ బేడీలేసి తెచ్చి అమృత్సర్లో దించుతూ ఉన్నాడంటే అది కూడా ఏమి, మోడీ గారు ట్రంప్ను కలిసిన తర్వాత కూడా అదే చేస్తూ ఉన్నాడు. మోడీ గారు ట్రంప్ దగ్గర పోయాడు, అమెరికాలో మాట్లాడారు, ఉల్లాసంగా ఒకరికొకరు పొగుడుకున్నారు. ఈయన గొప్ప, నీవు గొప్పోడు అంటే నీవు గొప్పోడు అని కూడా పొగుడుకున్నారు. అరే ఇట్లా మా ఇండియన్స్ వాళ్ళు వాళ్ళకి బేడీలు వేయకుండా పంపండి అనొచ్చు, లేదంటే ఇండియాని విమానాలు పంపి వాళ్ళని తెచ్చుకోవచ్చు, తప్పేం లేదు. అది అట్లు కాకుండా వాళ్ళని కాళ్లకు చేతులకు బేడీలు వేసి తెచ్చి విమానాశ్రయంలో దించుతూ ఉన్నారంటే ప్రజల ప్రాణాలకు విలువ లేదు, వాళ్ళ మానము అభిమానం అనేది కూడా మీకేమి లేదు. ఎవరి కోసం ఈ నరేంద్ర మోడీ పనిచేస్తున్నాడో చెప్పమని నేను అడుగుతా ఉన్నా. నరేంద్ర మోడీ ప్రజల మాన ప్రాణాలు గాలికి వదిలేసి అదానీ కోసం పనిచేస్తూ ఉన్నాడు, అంబానీ కోసం పనిచేస్తూ ఉన్నాడు. ఇదే అదానీ పైన అక్కడ కేసులు పెడితే ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసింగ్ యాక్ట్ 1977 కింద అక్కడ న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో కేసులు నమోదు చేస్తే, ఇవాళ మోడీ గారు ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ట్రంప్ పైన ఒత్తిడి తెచ్చి ఇవాళ ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసింగ్ యాక్ట్ 1977ని 6 మాసాల పాటు అమల్లో లేకుండా ఆయన చేత ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పైన సంతకం చేయించాడు.
అంటే నువ్వు అంబానీలకు అదానీలకు ఊడిగం చేయడానికి ఉన్నావు తప్ప ప్రజల మాన ప్రాణాలు పోతూ ఉంటే వాళ్ళ దానిపైన అటు అమెరికా వాళ్ళు మన మానం తీస్తూ ఉన్నా, ఇక్కడ చనిపోతూ ఉన్నా దానిపైన నువ్వు స్పందించడానికి మాత్రం సిద్ధంగా లేవు. ఒక సిగ్గుపడాల్సిన ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉంది. నిజంగా మన భారతదేశ చరిత్రలో స్వాతంత్రోద్యమం జరిగిన తర్వాత 1947 నుంచి ఇప్పటికున్న వరకున్న ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం కూడా ఇంత నిస్సిగ్గుగా, ఇంత నిర్లజ్జగా వారు పరిపాలన చేయలే.